సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణవందిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి పరిపాలయ మాం. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి పరిపాలయ మాం. తెల్లవారుజామున ఇట్లా దీపం పెట్టేసి పొద్దు పొద్దున్న ఆ చీకట్లో ఈ విధంగా పాడుతూ లక్ష్మీ అష్టోత్తరం కానీ చదివితే ఎంత హాయిగా ఉంటుందో అండి. చూసైనా చదవచ్చు, చూడకుండా అయినా చదవచ్చు. కానీ నేనైతే మాత్రం చూడకుండా వచ్చినా కూడా పుస్తకం ముందేసుకునే చదువుతాను. అండ్ అలా చదువుతూ లీనమైపోతాను అనమాట. ఎంత హాయిగా ఉంటుందో, మాటలు ఎంత హాయిగా ఉంటాయో ఇలాంటి శ్లోకాల్లోనే తెలుస్తుందండి. ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి, అంటే ప్రతిరోజు లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మనం ఎన్నో మాటలు మాట్లాడతాం. అలా కాకుండా కొద్దిసేపు దేవుళ్ళ భాష అనుకోవచ్చండి. ఈ విధంగా మాట్లాడితే మాత్రం చాలా హాయిగా ఉంటుందండి. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉండే మనకు ఏ పూట ఏం కావాలో అది తెలుసు, ఎడిషనల్గా ఏం కావాలో అది తెలుసు, ముందుగా ఏం ప్రిపేర్ చేయాలో అది తెలుసు. అండ్ పిల్లల కోసం ఏం చేయాలి, భర్త కోసం ఏం చేయాలి, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ కోసం ఏం చేయాలి, దేవుడి కోసం ఏం చేయాలి, క్లీనింగ్ కోసం ఏ ఏ పనులు చేయాలి, బట్టలు ఏం చేయాలి, గిన్నెలు ఏం చేయాలి, గ్రాసరీ ఏం కావాలి. సో ఇవన్నీ కూడా మనకు తెలుసండి. కాకపోతే ఒక ప్లానింగ్లో వెళ్ళం. ఒకవేళ ప్లానింగ్లో కనుక వెళ్ళినట్లయితే మన జీవితం మనం బ్రతకొచ్చండి. నిజంగానే చాలా టైము మనం కనుక ముందుగానే ప్లాన్ చేసుకుంటే మిగుల్చుకొని, టైంని మిగుల్చుకొని మన హాబీస్ మీద, మన ఇష్టాల మీద, మనకు నచ్చిన పనుల మీద, లేదా హాయిగా రెస్ట్ తీసుకుంటూ అయినా గడపచ్చండి. ఎందుకంటే ఎంత చేసినా చేయాల్సిన పనుల లిస్ట్ ఇవే ఉంటాయి. అడిషనల్గా ఉంటే అది వేరే విషయం. కానీ ప్రతిరోజు మనం నిత్యం చేయాల్సిన పనులైతే కొన్ని ఉంటాయండి. వాటి కోసం మనం ముందుగానే ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, మన రోజు మరింత హ్యాపీగా, మరింత ప్రొడక్టివ్గా, ఫ్యామిలీలో అందరినీ కూడా సాటిస్ఫై చేస్తూ మనం కూడా హ్యాపీగా ఉండొచ్చండి. లేదనుకోండి గాబరా గాబరా వంట, గాబరా గాబరా పనులు, ఎక్కడ లేని స్ట్రెస్ కూడా బ్రెయిన్లో వచ్చేస్తుందండి. వీడియోలో అయితే దేని తర్వాత ఏం చేశాను, ఇవి అయ్యేలోపు ఏమేమి అరేంజ్ చేసుకున్నాను అంటే చారు మరుగుతుండగానే పోపు పెట్టుకోవడము, అట్లా విధంగా పోపు అయ్యేసరికి నెక్స్ట్ ఏంటి స్టవ్ మీద పెట్టాలో అది డిసైడ్ చేసుకోవడము, ఈలోపు స్టవ్ ఏమైనా కొంచెం కంగాలుగా ఉంటే ఒకసారి క్లీన్ చేసుకోవడం అండ్ మళ్ళీ రొటీన్లో పట్టడం, ఇదంతా నార్మలేనండి. నేనైతే మాత్రం ప్రతి పని కూడా అంటే కిచెన్లోకి వచ్చేసరికి వన్స్ వచ్చానా ఆ పని కంప్లీట్ అయ్యే వరకు అక్కడ నుండి కదలనండి. అంటే స్టవ్ మీద ఏదో పెట్టేసి బయటకు వచ్చి బాతాకాణి వేసో లేకపోతే టీవీ చూస్తూ అట్లా అస్సలు చేయనండి. మీకు తెలుసా, నేను ఫోన్ కూడా మాట్లాడనండి. ఆ టైంలో హాయిగా పాటలు పాడుకుంటూ పాటలు వినుకుంటూ చక్కగా చేయాల్సిన పనులన్నీ కూడా రసము, టిఫిను, అన్నము, కర్రీసు, ఉల్లిపాయలు కట్ చేయడము, చింతపండు నానబెట్టుకోవడము, పోపులు చిదుముకోవటము అంటే ఎండుమిర్చి అదిని, అట్లనే ఆవాలు, జీలకర్ర, ఇంగువ, వాము ఇవన్నీ పక్కన పెట్టుకోవడం, ఇవన్నీ కూడా నేను ఒక లిస్ట్ అవుట్ చేసుకుంటానండి. సో అన్నీ చేసేసుకుని టిక్కులు పెట్టుకున్నాక అప్పుడు స్టవ్ దగ్గరికి వస్తాను. దీనివల్ల ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుంది, హుషారుగా వంట అవుతుంది అండ్ మాడిపోకుండా చాలా టేస్టీగా రెసిపీస్ అయితే కుదురుతాయన్నమాట. సో వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుంది, మన టాపిక్ అయితే ఇది కాదండి. అంతకంటే ముందుగా మన ఫ్యామిలీ మెంబర్ అయిన హేమ సిస్టర్కి నేను సారీ చెప్దాం అనుకుంటున్నానండి. పాప ఎప్పుడు తన బర్త్డే విషెస్ చెప్పమన్నా చెప్పలేకపోయాను, వాళ్ళ బాబుది చెప్పమన్నా చెప్పలేకపోయాను, తను ఏం అడిగినా కూడా చేయలేకపోయానండి. చాలా బాధ అనిపించింది, బట్ నాకు అలా అయ్యిందనమాట. అండ్ ఈరోజు ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే మన ఫ్యామిలీలో ఇంకో సిస్టర్ వాళ్ళ బాబు బర్త్డే అండి. నేను పేరు మర్చిపోయాను, I'm very sorry అమ్మా. అందుకే అందరికీ చెప్తున్నాను, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ పిల్లలు కానీ ఎవరైనా సరే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరి బర్త్డేలైనా మంచి విషయాలైనా ఎగ్జామ్స్కి వెళ్తున్నా అందరికీ గాడ్ బ్లెస్ you అండి. అండ్ ఆల్ the best అమ్మా, హ్యాపీ బర్త్డే. ఇవన్నీ చెప్పేస్తున్నానండి ఎందుకంటే ఈరోజు తెల్లవారుజామున రెండున్నరకు లేచానండి. లేచి స్నానం అది చేసేసుకొని దేవుడికి పూజ చేసేసుకొని పాపను దింపడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళామన్నమాట. ఫ్లైట్ కరెక్ట్ టైంకే వచ్చింది, అంతా బాగానే అయ్యింది. మనసులో అయితే చాలా చాలా బాధగా అనిపించింది. మా పాప ఒకటికి నాలుగు సార్లు నాకు అప్పగింతలు పెట్టిందనమాట. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, నువ్వు సన్నం అవ్వు, నువ్వు మంచిగా తిను, నువ్వు బెంగ పడకు, నీ ఆరోగ్యము. నేను తనకి చెప్పాలి, తనే నాకు చెప్పిందండి. యాక్చువల్గా నాకు చాలా బెంగండి, నాకు తెలుసు ఇది కరెక్ట్ కాదు అని తెలుసు, బట్ నేను దాన్ని ఓవర్కమ్ చేయలేకపోతున్నాను. సో ఆ స్ట్రెస్లోనే చాలా రోజులు చాలా సంవత్సరాలు ఇలా ఉండిపోవడం వల్ల కొంచెం పిల్లల మీద బాగా అంటే బాగా బెంగండి. అంటే ఎవరికీ ఉండదా అని అనుకోకండి, నేననమాట ఓవర్కమ్ చేయడానికైతే తప్పకుండా ప్రయత్నిస్తానండి అండ్ ప్రయత్నిస్తున్నాను కూడా.
ఇది ఈరోజు వీడియో కాదండి, ఒక టూ డేస్ బ్యాక్ అనమాట. ఎందుకంటే పాప వెళ్ళే ముందు ఏమేం చేయాలి, తనకు కావాల్సిన దోమతెరలు, చెప్పులు, బ్యాట్, నెక్స్ట్ పొడులు, డ్రై ఫ్రూట్స్ ఏమేం కావాలో అన్నీ సెట్ చేసుకొని ప్రతి ఒక్కటి కూడా ప్యాకింగ్ జాగ్రత్తగా చేసుకొని అది కూడా ఒక వీడియో తీసానండి, తర్వాత చూపిస్తాను. చాలా అనకూడదు, అత్తవారింటికి వెళ్తే ఎలాగెళ్తారో నాకు తెలియదు, కానీ చదువు కోసం మాత్రం మేము చాలా జాగ్రత్తగా పంపించాము. మనం పంపించడం ఒక ఎత్తు అయితే వాళ్ళు అక్కడ పాపం రూమ్ అరేంజ్ చేసుకోవాలి, కాలేజీకి వెళ్ళి రావాలి. ఇంతవరకు మనం ఏదో వండి పెడితే తిన్నారు, అక్కడ ఎలా ఉంటారో ఏంటో నిజంగా చాలా బాధ అనిపిస్తుందండి. ఒక్కోసారి అనిపిస్తుంది మరి, అంటే డిగ్రీ ఏంటది బీటెక్ చదువుతున్నప్పుడే తనకి క్యాంపస్ సెలెక్షన్ అయ్యిందండి. కానీ గవర్నమెంట్ పోస్ట్ ఉంటే బాగుంటుంది, ఇలా అయితే బాగుంటుంది అనేసి నేను కొంచెం అనుకోవడం, మా వారు అనుకోవడము, తను కూడా అలానే అనుకొని ఆ జాబులు వేటికి వెళ్లకుండా కేవలం ఈ ఎగ్జామ్ కోసమే ఆగిపోయిందండి. సో దేవుడు ఏం చేస్తాడో చూడాలి. మీ అందరి ఆశీర్వాదం కూడా మా మన పాపకు ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మా పాపకి ఇడ్లీ అంటే ఎంత ఇష్టమో, ఇడ్లీ అనే కాదండి, నేను ఏం వండినా కూడా ఇప్పటికీ వండుతుండగానే నా దగ్గరికి వచ్చేసి ఒక రెండు మూడు స్పూన్లైనా పట్టుకొని వెళ్ళిపోయి వేడివేడిగా తినడం తనకు అలవాటు. అండ్ మా బాబు ఉన్నాడు అనుకోండి, వాడు మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తాడు, మా పాప మాత్రం చాలా చిన్నపిల్లలా బిహేవ్ చేస్తుంది. కానీ చాలా తెలివైనదండి. నాలాగా టూ మచ్ సెన్సిటివ్ అండ్ వాళ్ళ డాడీ లాగా బాగా స్ట్రాంగ్. అంటే ఏ టైంకి ఎలా ఉండాలో తనకి బాగా తెలుసండి, బాగా అనిపిస్తుంది. అండ్ బెంగలో చాలా ఎక్కువ మాట్లాడేస్తున్నానేమో. నాకు కష్టంగా ఉన్నా సంతోషంగా ఉన్నా నేను మ్యాక్సిమం షేర్ చేసుకుంటానండి. ఏ రోజు కూడా నాలో నేను మదన పడిపోను. అలా అనేసి నాకు వందల వేలల్లో ఫ్రెండ్స్ లేరండి, జస్ట్ ఒకరిద్దరున్నా కూడా చాలా హాయిగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు సిచ్యుయేషన్ ఎలా ఉందంటే మనకి బిల్డింగ్లన్నీ కూడా చాలా ఎత్తుగా ఉంటాయి, కానీ ఫ్యామిలీస్ మాత్రం అందులో చాలా తక్కువ మంది ఉంటారు. మీకు అర్థమవుతుందండి. అట్లనే రోడ్లు చాలా బ్రాడ్గా ఉంటాయి, మనుషులేమో చాలా ఇరుగ్గా ఉంటాయి. అట్లనే షాపింగ్ ఎక్కువ, సంతోషం తక్కువ. సో నేనేంటంటే చాలా లిమిటెడ్గా చూ చూస్తానండి ప్రతిదీని. నాకు కావాల్సింది మన ఇంట్లో ఉందా లేదా, నాకు నచ్చింది మన ఇంట్లో ఉందా లేదా, అలా అనేసి కళ్ళు వెళ్ళిన ప్రతి దగ్గరికి నా మనసు వెళ్ళదండి. చాలా జాగ్రత్తగా ఆచితూచి డెసిషన్ తీసుకుంటాను. అండ్ అవసరం అనుకుంటే అది రా కావాలి రావాలి అనుకుంటే దానికోసం ఎంత అమౌంట్ కావాలో, ఎన్ని రోజులు వెయిట్ చేయాలో, మన తాలూకా తాహతేంటో, స్థాయి ఏంటో, మన కెపాసిటీ ఏంటో, ఇవన్నీ కూడా నేను ఒకటికి వంద సార్లు ఆలోచించి జాగ్రత్తగా డైరీలో రాసుకొని దాని గురించి కొంచెం ఓపిక పట్టి ఓ శుభముహూర్తంలో మొత్తం తెచ్చేసుకుంటానన్నమాట. అలాంటి దాన్ని నేను.
అందరికీ నేను నచ్చనండి, ఎందుకంటే నేను కొంచెం అంటే మీకే అర్థమవుతుంది, అందరికీ నచ్చాలని లేదు కదండి. అలా అనేసి ఎవరికి నేను నచ్చినా నచ్చకపోయినా నేను అస్సలు పట్టించుకోను. ఎందుకు ఇదంతా సోది చెప్తున్నాను అంటే నా గురించి మీకు తెలియాలి కదండి. నేను వీడియోలో కనిపిస్తుంది వేరు, నాకు కూడా చాలా కోపం ఉంది, చాలా ఏమంటారు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా ఆశలు ఉన్నాయి, డ్రీమ్స్ ఉన్నాయి, ఇంకా బాగా బ్రతకాలనే ఇది ఉంది. కానీ భగవంతుడు ఇక్కడికి ఈ విధంగా సెట్ చేశాడు కాబట్టి నేను చాలా చాలా హ్యాపీగానే ఫీల్ అవుతానండి. ఎంత బుద్ధి ఉన్నా నిర్ణయం తీసుకునే కెపాసిటీ లేదనుకోండి, అది వేస్ట్. ఎన్ని పరిష్కారాలు ఉన్నాయో సమస్యలు అంతకు మించి ఉన్నాయండి. నిజంగా చెప్తున్నానండి. సో అంటే మీకు ఇలా అంటున్నానని కాదు, నేను ఎప్పుడైనా సరే నాకు కొంచెం కవిత్వంలా వచ్చింది అనుకోండి, అవి కొన్ని దిక్కులు రాసుకుంటాను, ఎప్పుడైనా మీకు సరదాగా వినిపిస్తాను. అండ్ అంతకంటే కూడా మనకి ఫెసిలిటీస్ ఎన్నున్నా కూడా రోగాలు కూడా అంతకంటే ఎక్కువే వచ్చి ఉన్నాయండి. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు క్యాన్సర్ని జయించాము, ఎయిడ్స్ని జయించాము, కరోనాని జయించాము. కానీ మానసికంగా మనలో మనం కుమిలిపోయే దీన్నైతే ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారండి. మనోవ్యధకి అప్పుడు మందు లేదు, ఇప్పుడు మందు లేదు. స్లీపింగ్ పిల్సో, డిప్రెషన్ పిల్సో, గాడిద గుడ్డు పిల్సో ఇవి కాదండి. మన మనసుని, మన ఆలోచనల్ని, మన దైనందిన జీవితాన్ని ఎవరైతే కంట్రోల్లో పెట్టుకుంటారో వాళ్ళే నిండుగా నవ్వగలుగుతారండి. నిండుగా. అఫ్కోర్స్ అందరికీ సమస్యలు ఉంటాయి, ఎందుకు పుట్టామన్న ఫీలింగ్ అందరిలోనూ ఉంటుంది. ప్రతిసారి ఇలా ఉండకపోవచ్చు, కానీ ఏదైనా కష్టం వచ్చినా, సమస్య వచ్చినా, బాధ వచ్చినా, అనారోగ్యం వచ్చినా, లేకపోతే ఇంట్లో వాళ్ళు కేర్ చేయకపోయినా, మన మాటను లక్ష్య పెట్టకపోయినా, పిల్లల మాట వినకపోయినా, హస్బెండ్ మన మాట వినకపోయినా, మనం కోరుకున్నది అవ్వకపోయినా, మనం పుట్టింటికి వెళ్తామన్నా కూడా పంపించడానికి ఆంక్షలు విధించిన, లేకపోతే ఏదైనా కొనుక్కుందామంటే వెయ్యి ఆంక్షలు పెట్టినా, ఎక్కడికి తీసుకువెళ్ళకుండా, మనతో మాట్లాడకుండా, మనం ఎవరితో అయినా మాట్లాడితే వాళ్ళు ఫీల్ అయిపోయి, మీకు అర్థమవుతుందండి, కొట్టరు తిట్టరు ఏమీ అనరు, కానీ ముభావంగా ఉండి కూడా కొంతమంది హింస పెడుతూ ఉంటారండి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఆయా పరిస్థితుల్లో ఉండేవాళ్ళు తట్టుకోగలిగే వాళ్ళు ఉంటారు, తట్టుకోలేని వాళ్ళు ఉంటారు. సో ఏది ఏమైనా సరే బాధలు వచ్చినప్పుడు అప్పుడప్పుడు నాకే ఎందుకు ఇలాంటి బాధ వచ్చిందని పరిపరి విధాలుగా మనసు పోతూనే ఉంటుందండి. అండ్ ఒక్కోసారి మన లైఫ్ చాలా సామాన్యంగా వెళుతున్నా, పెద్దగా కోరికలేవి లేకపోయినా, ఎవ్వరిని నొప్పించకుండా, ఎవ్వరికీ హాని చేయకుండా, ఎవరి గురించి కూడా ఏమీ అనుకోకుండా మన బ్రతికేదో మనం బ్రతుకుతున్నా కూడా ఒక్కోసారి మన జీవితంలో పిడుగులు పడ్డం అనేది మన తలరాతండి. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా మన తప్పే ఉండాలి, మనం ఏదో చేస్తే ఇలా అయిపోయామో, మన పూర్వీకులు ఏదో చేస్తే ఇలా అయిపోయారు, అలా ఏం కాదండి. జస్ట్ అది మనకి అక్కడ రాసి పెట్టి ఉంది. దాన్ని నమ్మి ఆ వచ్చిన ఆపద కానీ కష్టాన్ని కానీ కొద్ది రోజులు మౌనంగా సహనంతో ఏమంటారండి? కొంచెం ఓర్చుకుంటే, దుఃఖాన్ని మీరు అనుభవిస్తే మీ అంత మనస్ఫూర్తిగా నవ్వేవాళ్ళు ఇంకెక్కడా ఉండరండి. నిజంగా చెప్తున్నాను, ఎవరైతే ఎక్కువగా ఏడుస్తారో, ఎవరైతే ఎక్కువగా బాధపడతారో, ఎవరైతే ఎక్కువ కష్టాలను చూస్తారో వాళ్ళు నవ్వినంత నిండుగా నార్మల్ వాళ్ళు ఎవ్వరూ నవ్వలేరండి. చాలామంది నవ్వుతూ ఉంటారు, కానీ ఆ నవ్వులో ఒక లైఫ్ ఉండదు. అంటే జనరల్గా వెళ్తూ ఉంటారు, కానీ ఎవరైతే బాధలను చూసి, దుఃఖాన్ని అనుభవించి, ఏడుపుని స్వీకరించి కొద్ది రోజులు ఉంటుంది కదండి, ఆ ఫేజ్ అయిన తర్వాత వాళ్ళు నవ్వే నవ్వులో ఒక సంతృప్తి ఉంటుందండి. ఎందుకంటే ఎన్నో కష్టాలను చూశారు కాబట్టి కష్టాలు అలవాటైనా అవ్వచ్చు, లేదా కష్టాలు ఎలాంటివైనా సరే వాటిని తట్టుకోగలిగే గుండె ధైర్యం కూడా వాళ్ళకి వచ్చేసి ఉండొచ్చండి. అండ్ ఈ టైంలో మనకు ఉపయోగపడేది దైవ ప్రార్థన ఒక్కటేనండి. వాళ్ళని వీళ్ళని నమ్ముకునే కంటే కూడా దేవుణ్ణి నమ్ముకుంటే ఉన్నంత హాయి ఈ ప్రపంచంలో ఇంకా ఎక్కడా రాదు. అండ్ ఈ టైంలోనే మన మీద మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ను ఉంచుకోవాలి, ఏదైనా నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోవాలి, ఎవరిని బ్లేమ్ చేయకూడదు, ఎవరిని తిట్టకూడదు, తలరాతని వెక్కిరించకూడదు, లేకపోతే ఇంట్లో వాళ్ళ మీద కోప్పడకూడదు. ఎటువంటి చెడ ఏమంటారు మనకి అంటే చెడు ఆలోచనలకి తావివ్వకూడదు, చెడ్డ పనులకు తావివ్వకూడదు, మనల్ని హర్ట్ చేసుకునే ప్రయత్నం అస్సలు చేయకూడదు. మీకు అర్థమవుతుందా అండి? ఇవన్నీ కూడా నేను కొంచెం ఫేస్ చేశానండి. ఇప్పుడంటే కొంతవరకు నేను మాట్లాడుతున్నాను, కానీ ఒకప్పుడు నేను మాట్లాడితే ఎవరు వింటారు, నేను మాట్లాడితే ఎవరు ఆలోచిస్తారు, నీ మాటలు ఎక్కడ చెల్లుతాయి, నువ్వు చెప్పేది వింటే బయట తంతారు, మీకు అర్థం అంటే ఇలాంటి మాటలు కూడా పడ్డానండి. ఏదైనా మంచి చెప్పాననుకోండి, ఒక రిలేషన్ గురించో, ఒక వస్తువు గురించో, లేకపోతే ఇంకేదైనా విషయం గురించో, చాలు చాలులే ఇలాగైతే మాత్రం అసలు జరగదు, ఇలా ఎవరు ఉండరు, నీకేం తెలియదు, నీకు లౌక్యం తెలియదు, నీకు అది తెలియదు, నీకు ఇది తెలియదు, నీకు బ్రతకడం తెలియదు, నీ మాటలు చల్లవు, ఇట్లాంటి మాటలు. అసలు మీకు తెలుసా, ఓ పది మంది మాట్లాడుకుంటే అక్కడ నేను కేవలం టీలు కాఫీలు ఇచ్చి టిఫిన్లు అవి పెట్టి భోజనానికి వండి, లేకపోతే వాళ్ళు తిన్న ప్లేట్లు తీసి, లేదంటే ఇంకేదైనా పనులు తప్పించి కానీ నా వాయిస్ని రేస్ చేసే రేస్ చేయాల్సిన పని లేదండి. అసలు నా నోరు విప్పే స్టేజ్ కూడా లేదండి కొన్ని సంవత్సరాల క్రితం. సో ఇవాళైతే నేనైతే నిజంగా యూట్యూబ్కి ఒక విధంగా నేను thanks చెప్పుకోవాలని ఏమోనండి. అండ్ మీ అందరికీ కూడా ఇంత మంచి అవకాశం, ఇంత మంచి ఆలోచన భగవంతుడు ఇచ్చాడు. సో ఎవరికైనా సరే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే తప్పకుండా సహనంతో వెయిట్ చేయండి. మంచి రోజులు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ కాదండి, టూ హండ్రెడ్ పర్సెంట్ మంచి రోజులు వస్తాయి.
నేనైతే మాత్రం దీన్ని బాగా నమ్ముతానండి, ఈ సిద్ధాంతాన్ని. ఎంత కష్టపడితే అంత సుఖం ఉంటుందండి. యాక్చువల్గా నాకు ఏడుపు ఎవరైనా ఉన్నా, ఎవరైనా నన్ను ఏమైనా అన్నా, పది మందిలో ఏడవాలన్నా కూడా అది ఎంత పెద్ద మాట అవనివ్వండి, నాకు అస్సలు ఒక్క చుక్క కూడా నీరు రాదండి కంట్లో నుండి. చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే దీనికి ఏంటి సెంటిమెంట్ లేదు, దీనికి ఏ గుడ్డు లేదు అను. కానీ అలా ఉండే నేను దెబ్బలు తిని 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 ఏమైందో తెలియదు. ఇప్పుడు టీవీలో ముందు నుంచి కూడా టీవీ సీరియల్స్లో కానీ, రామాయణంలో సీతాదేవి ఏడ్చినప్పుడు కానీ, లేకపోతే మహాభారతంలో కర్ణుణ్ణి చంపేస్తారు చూడండి పాత మహాభారతంలో, అప్పుడైతే మూడు రోజులు ఏడ్చానండి. అండ్ త్రీ మూవీ చూసినప్పుడైతే అసలు భోజనం చేయబుద్ధి అవ్వలేదు, అంత సెంటిమెంట్గా ఉంటాను నేను. కానీ నన్ను ఎవరైనా ఏమన్నా అన్నారనుకోండి, నేను అస్సలు వాళ్ళ ముందు తొనకను బెనకను ఏడవను. వాళ్ళు ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ ఎలాంటి సిచ్యువేషన్లో కూడా నా కళ్ళల్లో నీళ్లు చూడరండి. కానీ సెంటిమెంటల్ సీన్స్కి మాత్రం తొందరగా కరిగిపోతాను. ఏమైనా నిందిస్తే మాత్రం అస్సలు బెనకనండి. ఎందుకక్క ఇవన్నీ చెప్తున్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మనసులో చాలా కష్టంగా ఉంది పాప వెళ్ళేసరికి. సో ఎన్నో ఫేస్ చేసాము, ఇంకెంత ఫేస్ చేయాలో లైఫ్లోని. పిల్లలు దూరంగా ఉండి అంటే ఈ కష్టమనే కాదండి, ఏ కష్టమైనా సరే మనకు వచ్చినప్పుడు నాలాగా అతలాకుతలం అయిపోయి కింద మీద పడిపోయి నానా బాధలు పడిపోయి దిక్కు తోచక ఏం చేయాలో తోచక హెల్త్ పాడు చేసేసుకొని ఇవన్నీ నేను ఫేస్ చేసిన పాస్ట్ టెన్స్లోనివన్నమాట. సో అలా ఎవరైనా ఉంటే తప్పకుండా ఒక ఆశతో ముందుకు నిలబడండి, ముందు నిలబడండి, ఏమీ జరగదు, అంతా మంచే జరుగుద్ది. నిన్న పెద్ద చెడు జరిగింది అనుకోండి, సంతోషించండి, అంతకంటే చెడు మరి లైఫ్లో జరగదు అని మీకు అర్థమవుతుందండి. సో చాలా ఓర్పుగా ఉండండి, చాలా ధైర్యంగా ఉండండి. మీరు కష్టంలో ఉండేటప్పుడు మీరు ఎవ్వరి మాట వినొద్దు. మీ బ్రెయిన్కి మీరు మంచి సజెషన్స్ ఇస్తూ మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు వస్తాయి, మీకు అంతా మంచి జరుగుద్ది, మీరు సంతోషంగా ఉంటారు, మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది, ఆ భగవంతుడు మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాడని మీకు మీరే మీకు మీరే హిప్నటైజ్ చేసుకోండి. ఎంత హాయిగా ఉంటుందో రిజల్ట్ మీరే చూస్తారు. అలా కాకుండా వాళ్ళు వీళ్ళు ఏదో అన్నారనో, నలుగురిలోకి వెళ్తే అక్కడ నవ్వుల పాలు అయిపోయామనో, లేకపోతే ఎవరికైనా డబ్బులు అప్పులు ఉన్నామనుకోండి, సో వాళ్ళు ఏదో అన్నారనో, అంటే బ్రెయిన్కి ఏ విధమైన నెగిటివ్ థాట్ మీరు ఇవ్వకండి. బయట వాళ్ళు అన్నది ఒక వామిటింగ్లా కక్కేయండి తప్పించి మీ బ్రెయిన్లో నుంచి ఆ విషయాలను అయితే అస్సలు తీసుకోవద్దండి.
ఇది చెప్పినంత ఈజీ కాదు, కానీ ఏమాత్రం ప్రాక్టీస్ చేసినా కూడా తప్పకుండా మనం నెగ్గగలమండి. అండ్ ఇక్కడైతే నా వంట ఒక కొలిక్కి వచ్చింది, గిన్నెలు ఒక కొలిక్కి వచ్చాయి. ఏమేమి వండాను నేను వీడియో వైపు చూడలేదు, ఎందుకంటే మీతో నేను చాలా విషయాలు చెప్దాం అనుకున్నాను. అండ్ ఇంకోటండి, ఇవాల్టి నుండి ప్రతిరోజు కూడా వీడియో వస్తుంది. మా పాపకి ప్రామిస్ చేశానన్నమాట, ప్రతిరోజు వీడియోలు చెయ్యాలి, నువ్వు హ్యాపీగా ఉండాలి, నేను కూడా నీ వీడియో చూస్తాను, అంటే నన్ను తను ఖాళీగా ఉంచుకుంటే. అండ్ ఇంకోటండి, ఎవరికైనా సరే ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే అస్సలు ఖాళీగా ఉండకండి. గార్డెన్ వర్కో, స్టిచ్చింగ్ వర్కో, వంట ఇంకొంచెం బాగా చేయడము, యోగాసనాలు వేయడము, ఎక్సర్సైజ్ చేయడము, ఫుడ్ని మితంగా తీసుకోవడం అంటే తక్కువ ఫుడ్ తీసుకోవడము, లేకపోతే నచ్చిన వ్యాపకం పెట్టుకోవడము, పాటలు గట్టిగా పాడుకోవడం, మీ స్వరం బాగుండాలి అది ఇది ఏమీ కాదండి. గుండె నింపుగా ఊపిరి తీసుకోండి, హాయిగా పాటలు పాడుకోండి. ఎవరు వింటున్నారో ఎవరు ఏమనుకుంటున్నారో మీకు అనవసరం. నచ్చితే డ్యాన్స్ చేయండి, ఏదో ఒకటి చే లేదా అందంగా రెడీ అవ్వండి. ఏం చేస్తారో తెలియదండి, మీకు మీరు సంతోషంగా ఉంచుకోండి. ఎందుకంటే మనకు వచ్చిన లైఫ్, దేవుడు ఇచ్చిన లైఫ్ కూడా ఒక్కటే అండి. అందరి మీద కంప్లైంట్స్ చేసుకుంటూ మన జీవితాన్ని మనం దుర్భరం చేసేసుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యమే చెడిపోతుంది, మన లైఫే స్పాయిల్ అయిపోతుంది అండి. అన్నవాళ్ళు అంటూనే ఉంటారు, చూసేవాళ్ళు చూస్తూనే ఉంటారు. మనం మాత్రం వీళ్ళందరి కోసం బ్రతకూడదు. మీకు అర్థమవుతుందండి? ఎక్కువసార్లు అన్నట్టున్నాను కదా ఈ విషయం, ఎందుకంటే నేనేం చెప్తున్నానో నాకు తెలుస్తుంది. ఇంకా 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 వర్డ్స్ లోపల చాలా ఉండిపోతున్నాయి అన్నమాట. సో రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో ఏ మాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళకైతే ఇదే video. Have a good day, take care, bye అండి.